Welcome to AMMA TELUGU VANTALU. ఈరోజు నేను యాప పువ్వు పొడి చేస్తున్నాను. యాప పువ్వు పొడి కావాల్సింది యాప పువ్వు, వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, చింతపండు, ఎండుమిరగాయలు, ధనియాలు. చేసే విధానం చెప్తాను. ఇది మీరు ఎండ ఎండబెట్టేసుకుని బాగా అందులో మనం పువ్వు కోసినప్పుడు కొంత పురుగు బూజు లాంటివి ఉంటాయి, అవన్నీ చూసుకుని కోసుకోవాలి. తర్వాత మనం ఎండలో పెట్టేసుకుని కాళ్ళు అన్నీ తీసేసుకుని ఇలాగా పొడి మాట పువ్వు అంతా ఇలా తీసేసుకోవాలి. తీసుకుని ఇప్పుడు మనం ఎండింది కదా, మనం దీన్ని ఎలా చేయాలో చెప్తాను. ఈ మూకుడు పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించి దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని సిమ్లో పెట్టుకుని మనం పువ్వు వేపుకుందాం. ఇలా నేతిలో వేపుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇగో సిమ్లో పెట్టుకుని వేపుకోండి, చక్కగా వేగింది కదా. తీసేద్దాం మనం. ఉదా ఒక ఒక చుక్క అంటే ఒక చుక్క వేసుకుందాం ఆయిల్. ఈ చెరుగులు వేసుకుందాం, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, కరివేపాకు. వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఎండుమిరగాయలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుందాం. ఇందులోనే చింతపండు, కాస్త ఉప్పు వేపుకుందాం. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. వేగిపోయినాయి, ఇంకా కట్టేసుకుందాం. చూసారా, వేగిపోయినాయి కదా. ఇందులో వేస్తే మిక్సీలో వేసాను, మిక్సీ పట్టేసుకుందాం. యాపు పొడి మాట, యాపు కారపొడి చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. గిన్నెలో వేసుకుందాం. చూసారా, చాలా బాగా వచ్చింది.
వేప పువ్వు పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. షుగర్ వాళ్ళు తినొచ్చు, మామూలు వాళ్ళు కూడా తినొచ్చు, మంచిది. అందుచేత వేప పువ్వు పొడి చేసుకుని చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిని చూడండి. మీరు చేసుకుని తిని ఎలా ఉందో నాకు చెప్పాలి. నాకే కాదు ఇంకొక నలుగురికి చెప్పాలి. చాలా చాలా బాగుంటుంది.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.